మీకు తెలుసా, అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ కాలేజెస్ కూడా నిర్వహిస్తున్నారు. మీరు ఇంట్లో ఉండి చదువుకొనవచ్చును. ఇవి ఇరవై ఏడు అద్భుతమైనటువంటి పుస్తకాలతో కూడినవి. వీటి ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీరు చదువుకొనవచ్చును. ఇవి ఇంగ్లీష్, హిందీ, తమిళ్ అండ్ Telugu లో కూడా ఉన్నాయి. ఈ బైబిల్ చదువుకోవడం కోసం ఇప్పుడే మీరు మీ పేర్లు నమోదు చేసుకోండి. Bible study dot A F T V dot I N. ఈ రోజే మీ పేర్లు నమోదు చేసుకోండి.
దేవుని మహా పరిశుద్ధ నామములో క్రీస్తునందు ప్రియులారా, ఎంచకాల త్రిదూత వర్తమానం కార్యక్రమం వీక్షిస్తున్న మీకందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనములు తెలియచేస్తూ ఉన్నాం. అందరు ఎలాగున్నారు? దేవుని యొక్క మహాకృప దయను బట్టి వారము వారము ఈ కార్యక్రమము మీరు చూస్తూ ఉన్నారు. అంతేకాకుండా మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియచేస్తూ ఉన్నారు. అందును బట్టి దేవా దేవునికి మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. తగిన సమయమందు దేవుడు మిమ్మల్ని హెచ్చించి మీ అవసరతలు, మీ ప్రార్థన విన్నపములు, మీకు కావలసినవన్నీ కూడా దేవుని యొక్క మహాకృపను బట్టి అనుగ్రహించబడును గాక. ఈ సమయంలో ప్రియమైన వారులారా, మనము నిర్బంధించబడిన దుష్టుడు అనే అనేక అంశ భాగాన్ని గురించి మనము గత కొన్ని వారముల నుంచి మనం ధ్యానం చేస్తూ ఉన్నాము. పరిశుద్ధాత్మ దేవుడు కడవరి కాలములో జీవిస్తున్న మనకి అంత్యకాలములో జరిగే, భవిష్యత్తులో జరిగే విషయాలు ముందుగా పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో దేవుడు లిఖించి ఉంచాడు కనుక అవన్నీ కూడా మనము ఒకటి తర్వాత ఒకటి ధ్యానము చేస్తూ ఉన్నాము. ఇవి అంత్యకాల వర్తమానములు. ఈ అంత్యకాల వర్తమానంలో దుష్టుడైన సాతానుడిని మరి నిర్బంధించబడటం లేక సంకెళ్లతో బంధించబడటం అనేది మరి చాలా మరి మనకి ఆశ్చర్యాన్ని గొలిపే విషయముగా చూస్తున్నాం. సృష్టి అయి ఇప్పటికే ఆరు వేల సంవత్సరాలు అయి ఉంటే, ఈ ఆరు వేల సంవత్సరాల్లో ఆదా మొదలుకొని ఇప్పుడు దాకా నేటి వరకు మన వరకు సాతాను అనేకులను మోసము చేస్తూ వచ్చాడు. కనుక ఇప్పుడు వాడికి విరామం టైం దొరికింది. అది వెయ్యేండ్ల కాలము. దాని గురించి మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. వాక్యములకు వెళ్ళక ముందు ప్రార్థన చేసుకుందాం. దయచేసి కళ్ళు మూసుకుని తలలోంచండి. మహాపరిశుద్ధుడు, ప్రేమగల మా ప్రియ పరలోక తండ్రి, దేవా, ఈ అంత్యకాల త్రిదూత వర్తమానం కార్యక్రమం ద్వారా మీరు మాకు నేర్పిస్తున్న అనేకమైన అంత్యకాల పాఠములను బట్టి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని ఎంతోమంది బిడ్డలు చూస్తూ ఉన్నారు. వారి యొక్క అవసరతలు, వారి వ్యాధి బాధలు, వారి సమస్యలు, వారికి ఉంటున్న బలహీనతలు, వారికి ఉన్న ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ నాయన తండ్రి ప్రభు సమస్య అన్ని కూడా తీసివేయండి. ఈ కార్యక్రమం షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేస్తున్న నిలబడి ఉన్న నేను వట్టివాడిని మట్టివాడిని ప్రభువ. నా నోరు మీ బోరగా మీరు వాడుకొని మీరే మాట్లాడమని, మాకందరికీ అర్థమయ్యే రీతిలో మీరే మాతో మాట్లాడి మమ్మల్ని మీ రెండో రాకడ కొరకు సిద్ధపరచుమని క్రీస్తుపేట ప్రార్థన చేసి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. క్రీస్తునందు ప్రియులారా, ఈ అంత్యకాల త్రిదూత వర్తమానం కార్యక్రమము దేవుడు తన ప్రజలకి ప్రత్యేకంగా ఈ అంత్యకాలములలో ప్రభు యొక్క రెండవ రాకడకు ముందు నివసిస్తున్న ఆయన ప్రజలకు దేవుడిస్తున్న గొప్ప వర్తమానములుగా మనం చూస్తున్నాం. మరి నిర్బంధించబడిన దుష్టుడు లేక పాపపు యొక్క సంకెళ్ళు, ఇక సాతానుడు మోసము చేయలేని పరిస్థితుల్లో ఉండటం కనుక మనకు ఒక విచిత్రాన్ని ఆలోచనను మనకు తెస్తుంది. ఆదా మొదలుకొని ఇప్పటి వరకు సృష్టి ఆరు వేల సంవత్సరాలు అయింది. ఈ ఆరు వేల సంవత్సరాలు సాతానుడు మోసము చేస్తూ ఉన్నాడు భూమి మీద దేవుని యొక్క ప్రజలకి. దేవుని యొక్క పోలిక చొప్పున నిర్మించబడిన మానవాళిని సాతానుడు మోసము చేస్తూ వస్తూ ఉన్నాడు. అయితే వాడు వెయ్యి సంవత్సరములు మోసము చేయకుండా వాడు నిర్బంధించబడతాడు, లేకపోతే సంఖ్యలతో బంధించబడతాడు. ఇక మోసం చేయటానికి అవకాశాన్ని కోల్పోతాడు. దానికి సాతానుడు మోసము చేయటానికి పరిశుద్ధులేమో శోధించటానికి, మోసము చేయటానికి భూమి మీద ప్రజలు రక్షించబడిన వారేమో రెండో రాకడలో దేవుని చేత మధ్యాకాశంలో కొని కొనిపోబడతారు. విడవబడిన పాపులు, అనీతిమంతులు ఎవరైతే ఉన్నారో వారు మరణానికి లోనైపోయి చనిపోతారు. దీన్ని ఈ ఈ కాల సమయంలోనే జరిగే సన్నివేశాన్ని నేను ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. ఎప్పుడైతే ప్రభు రెండవ రాకడ అంటే ఆల్రెడీ యేసుప్రభు మొదటిసారి వచ్చాడు కన్యక గర్భంలో, ఆయన లోకంలో మానవుడిగా మొదటి రాకడ వచ్చాడు. ఇప్పుడు ప్రభు రెండవ రాకడ రాబోతున్నాడు. ఆ రాకడ సమయంలో మనం ఉన్నామని విషయాన్ని మనం ప్రతి ఒక్కరూ కూడా గ్రహించుకొని సిద్ధపడాలి. ఇక ప్రభు యొక్క రెండో రాకడ అయిపోయిన తర్వాత ఆ రెండో రాకడలో జరిగే కొన్ని సన్నివేశాలు మనం చర్చించుకోబోతున్నాం. ఎప్పుడైతే పరలోకంలో ప్రభు రాకడ ప్రారంభమవుతుందో, కడబోర ఎప్పుడైతే మ్రోగుతుందో, అప్పుడు సమాధిలో ఉండువారు, అనగా యేసుక్రీస్తు వారిని నమ్మి విశ్వసించి బాప్తిసం పొంది మారుమనసు పొంది ఆయన ఆజ్ఞల యొక్క విధేయతలోకి, దేవుని యొక్క ధర్మశాస్త్రం యొక్క విధేయతలోకి నడిపించబడి పాటిస్తూ యేసుక్రీస్తు వారి యొక్క రక్తముల పాప క్షమాపణ పొందిన ప్రజలు ఎవరైతే ఉన్నారో వారు సమాధిలో నుంచి లేపబడతారు. బ్రతికు ఉన్నవారు ఆయన రాకడకి తాళలేక తట్టుకోలేక చనిపోతారు. ఇది మొదటి పునరుద్ధానము. ఈ మొదటి పునరుద్ధానము మనకి బైబిల్ చెప్తుంది, యోహాను సువార్తలో కానీ అలాగే మరి ప్రసంగి గ్రంథములో కానీ చెబుతున్న మాటలను చూస్తే మరి మొదటి పునరుద్ధానము అలాగనే రెండో రెండు రెండు పునరుద్ధానాలు ఉన్నాయి. మొదటి పునరుద్ధానము, రెండో పునరుద్ధానము. మొదటి పునరుద్ధానములో పాలు పొందువారు ధన్యులు, అలాగనే రెండో పునరుద్ధానము కీడు చేయవారుకి అది తీర్పు పునరుద్ధానముగా పరిగణించబడుతుంది. అయితే ప్రకటన గ్రంథము ఇరవై అధ్యాయము ఐదో వచనాన్ని మనం చూసినప్పుడు ఇది మొదటి పునరుద్ధానము. ఈ మొదటి పునరుద్ధానములో పాలుగల వారు ధన్యులు, పరిశుద్ధులై ఉందురు. ఇట్టి వారి మీద రెండో మరణము అధికారము లేదు అని పరిశుద్ధ బైబిల్ గ్రంథము సెలవిస్తుంది. ప్రియమైన వారు, ఇది మొదటి పునరుద్ధానము. మొదటి పునరుద్ధానములో పాలు పొందువారు పరిశుద్ధులై ఉన్నారు. అవును, ఈ భూమి మీద సర్వ మానవాళి పాపముతోనూ అపవిత్రతోనూ ఉన్నారు. యేసుక్రీస్తు వారు ఒక్కడే పరిశుద్ధుడు. ఆ పరిశుద్ధ దేవాది దేవుని నమ్మి ఆయన రక్తముల పాప క్షమాపణ పొందిన వారందరూ యేసుక్రీస్తు ద్వారా, ఆయన యొక్క నీతిమత్వము ద్వారా మనమందరము కూడా నీతిమంతులముగా, ఆయన పరిశుద్ధుడు కనుక మనం కూడా పరిశుద్ధులంగా మార్చబడుతున్నాం. అయితే ఎవరైతే ఈ మొదటి పునరుత్థానంలో పాలు పొందు వారు ఎవరైతే ఉన్నారో వారు పరిశుద్ధులై ఉన్నారని దేవుని యొక్క వాక్యం చెబుతుంది. ఈ మొదటి పునరుత్థానములో మరి పాలు పొందువారు దేవునితో వారు వెయ్యేండ్లు పరలోకములో వెయ్యేండ్లు వారు క్రీస్తుతో కూడా రాజ్యము చేస్తారు. అలాగే వారు క్రీస్తులో సహవాసము చేస్తారు. ఈ భూమి మీద దేవుని కొరకు వారు పడ్డ కష్టము, వారు పొందిన నిందలు, బాధలు, ఆకలి దప్పులు అనేకమైనవి దేవుని దగ్గర వారు ఆ మెప్పును, ఆ ఘనతను, ఆ ఆశీర్వాదములు పొందగలుగుతున్నారు, పొందబోతున్నారు. అందుకనే ఈ మొదటి పునరుత్థానములో ఎవరైతే పాలు పంపులు పొందుతారో అట్టి వారు పరిశుద్ధులై ఉన్నారు. అట్టి ధన్యత మరి అట్టి వాటిలో మరి దేవుని యొక్క రెండవ రాకడ రావటం లేట్ అయితే, ఒకవేళ రెండే జరగాలి, ఒకవేళ ప్రభు రాకడ ఆలస్యమై మనం ఒకవేళ నిద్రిస్తే ఆయన రాకడ కడబురలో మనం అందరం లేస్తాము. ఒకవేళ ఆయన రాకడ ఆసన్నమై మనం బ్రతుకున్నప్పుడు వస్తే మనకంటే ముందుగా చనిపోయిన వారు పరిశుద్ధులు లేపబడతారు. వారితో కలిసి సజీవులమై ఉండు నిలుచుండు మనము వారితో పాటు కలిసి పరలోకమునకు, ఆ మధ్యాకాశానికి, పరలోకాన్ని ప్రభుతో మనం ఉండటానికి సిద్ధపడబోతూ ఉన్నాము. కనుక మనం ఎంతో ధన్యులం. అవును, ఎందుకంటే మనం కడవరి కాలములో ఉన్నాం, ప్రభు యొక్క రాకడ సమయంలో ఉన్నాం. నేడో రేపో ప్రభు రాబోతూ ఉన్నాడు. బైబిల్లో చెప్తున్న ఆయన రెండవ రాకడ ప్రవచనాలన్నీ కూడా దాదాపుగా చివరి దశలోకి వచ్చేసింది. ఒకవేళ మనం చూస్తున్నప్పుడే, మనం బ్రతికున్నప్పుడే మన దినములోనే ప్రభు యొక్క రాకడ రావచ్చు, ఎప్పుడైనా రావచ్చు. మనం మెలకువ కలిగి సిద్ధపడి ఉండాలి. ఇక్కడ ఈ యొక్క పునరుత్థానాన్ని గురించి అపోస్తలుడైన పౌలు మరి ఈ విధముగా ఆయన రాకడ గురించి మనకి తెలియచేస్తూ ఉన్నాడు. మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదహారు పదిహేడు వచనములు. ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బోరతోనూ పరలోకము నుండి ప్రభు దిగి వచ్చును. దేవుని బోరతో మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవులమై నిలుచుండు మనము ఆకాశ మండలమునకును మేఘముల మీద కొనిపోబడుదుము. మనము సదాకాలము ప్రభుతో కూడా ఉందుము.
పునరుద్ధానమును గురించి ఎంత గొప్ప వివరణ! క్రీస్తునందు మృతి పొందిన వారు మొదట లేతురు, ఆ మీదట సజీవులమై నిలుచున్న మనము వారితో కూడా ఏకముగా ఆకాశ మండలమునకును మేఘముల మీద కొనుపోబడదమని. మరి పౌలు వారు పౌలు గారు తెస్సలోనికి రాస్తూ చెప్తూ ఉన్నాడు, దేవుని యందు నమ్మి నిరీక్షించిన వారులారా, ఇదిగో ప్రభు రెండవ రాకడ ఎలా ఉండబోతుందంటే అక్కడ కడబూర మ్రోగుతుంది. క్రీస్తునందు మృతులైన వారు, అంటే మరణించిన వారు లేక నిద్రించిన వారు మొట్టమొదటిగా లేస్తారు. ఆ మీదట బ్రతుకున్న మనము వారితో కలిసి మరి ఆకాశ మండలం మీదకి మేఘాల మీద మనం కొనిపోబడుతున్నాం, కొనిపోబడబోతున్నాం ప్రియమైన వారులారా. కాగా మనం సదాకాలము ప్రభుతో మనం ఉండబోతున్నాం. ఎంత గొప్ప భాగ్యము! అట్టి సమయం త్వరగా రావాలని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. ఎందుకంటే ఈ లోక బాధలు, ఈ లోకపు యొక్క పాపములు, ఈ లోకపు యొక్క వ్యసనములు, ఈ లోకపు యొక్క కుట్రలు, మోసములు చూడలేక, భరించలేక, ఇదిగో ఈ బాధ నుండి మమ్మల్ని బయటికి తీ ప్రభువా అని దేవునికి ప్రాధేయపడుతూ, దేవుని సన్నిధిలో మొరపెడుతూ, ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా, ఆయనకి ప్రియమైన పాత్రలుగా ఉండటానికి దేవుడు నిన్ను నన్ను మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు, సిద్ధపడమని చెప్తూ ఉన్నాడు. అవును, ఎంత గొప్ప నిరీక్షణ! అనేకులు మరణిస్తే ఏడుస్తారు, ఇంకైన వారిని ఎప్పుడు చూడమని. కానీ ప్రభు యొక్క రెండవ రాకడతో ఆయన నమ్మిన బిడ్డలు, మన కోల్పోయిన ఆత్మీయులు, మన కుటుంబ సభ్యులు, మనకి ప్రియమైన వారు, మనకు ఇష్టమైన వారు, వారందరితో మనము కలవబోతూ ఉన్నాం. ఎంత సంతోషకరమైన రోజు! అటు రోజు ఎంతో దూరములో లేదు. ఇది రెండవ రాకడ సమయం. లోకం యొక్క అంతిమ ప్రకటన గ్రంథం Daniel గ్రంథములో భవిష్యత్తులో చెప్పబడుతున్న అనేకమైన ప్రవచనములు నెరవేర్పులోకి వచ్చేసింది. ఇంకా కొద్ది మాత్రమే ఉంది. గడిచిన నెలల్లో మనం ధ్యానం చేస్తూ వచ్చాము.
మరి ఆ యొక్క ఏ ఆ యొక్క ఏడు శ్రమల నుంచి, తెగుల నుంచి ఏ రీతిగా కాపాడబడాలో ఆ విషయాలు మనం ధ్యానం చేసుకుంటూ వచ్చాం. అవును, అది జరిగిన తరువాత ప్రభు యొక్క రాకడ రాబోతుంది. ఆయన రాకడకు ముందు ఇది జరగాలి. ఇది మనకి సూచన. దానికంటే ముందు, ఈ ఏడు తెగులు కంటే ముందు మృగం యొక్క ముద్ర రావాలి. ఇప్పటికే మృగం యొక్క ముద్ర అంటే ప్రపంచ ఆదివారం చట్టము, అది మృగం యొక్క ముద్రకు ఆనవాలు, గుర్తు. అది ఇప్పటికే మరి దాదాపుగా మరి ప్రపంచమంతా కూడా అమలవటానికి సిద్ధపరచబడింది. ఇంకా ప్రపంచ దేశాలన్నీ కూడా దాని కొరకు ఎదురు చూస్తున్నాయి, దాని కొరకు వాళ్ళు సిద్ధపడుతూ ఉన్నారు. ఆ సండే ఆరాధన అంటే సూర్య ఆరాధన, వాళ్ళు ఏ దేశస్తులు కావచ్చు, ఏ మతస్థులు కావచ్చు, ఏ సంఘస్థులు కావచ్చు, అందరూ కూడా సూర్య ఆరాధనలోకి వెళ్ళిపోతారు. అదే మృగం యొక్క ముద్ర, అదే ఆదివారము చట్టము, అదే ఆరు వందల అరవై ఆరు ముద్ర. కనుక అది ఇంకా ప్రపంచమంతా సిద్ధమైపోయింది, ఇంకా అమలు చేయటమే తర్వాయి భాగము. అందరికీ సమాచారం అందింది కాబట్టి అందరూ కూడా సండే యొక్క ప్రాముఖ్యతను తెలియచేస్తూ ఉన్నారు. వారు ఏ మతస్థులైనా, ఏ ప్రాంతం వారైనా, ఏ దేశస్థులైనా. ప్రపంచ నాయకులు, అధిపతులు, గొప్పవారు వాటి కొరకు సిద్ధపడుతూ ఉన్నారు. అలాగే ఏడు తెగుళ్ళు ఏదైతే ఉన్నాయో ప్రకటన పదహారు అధ్యాయంలో మనం చెప్పుకుంటున్న ఆ తెగుళ్ళు అన్నీ కూడా రావాలి. అవి ఎవరికి సంభవిస్తాయంటే మనకి ఐగుప్తు దేశంలో ఉన్న మరి పది తెగుళ్ళలో మొదటి మూడు తెగుళ్ళు అందరికి వచ్చినాయని మనం చూసాము. మిగతా ఏడు తెగుళ్ళు ఇశ్రాయేలుకు మాత్రం రాలేదు, అక్కడున్న ఐగుప్తులందరికీ వచ్చినాయి. కానీ ఇప్పుడు మూడు తెగుళ్ళు అందరికీ సంబంధించింది కాబట్టి అది కాదు. మరి ఇశ్రాయేలుకు మాత్రమే రాకుండా ఐగుప్తులకు వచ్చిన ఏడు తెగుళ్ళు, అవి ప్రకటన గ్రంథంలో సూచించబడిన ఈ ఏడు తెగుళ్ళు ఈ ప్రపంచంలో దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని, బైబిల్ ఆరాధనను ఎవరైతే ధిక్కరించారో, తృణీకరించారో, తిరుగుబాటు చేశారో వారందరి మీదకి ఆ యొక్క ఏడు తెగులు రాబోతుంది. ఆ రోజున ఐగుప్తుల మీదకి వచ్చింది, కానీ ఈరోజు ప్రపంచం అంతటి మీదకి ఆ తెగులు రాబోతుంది. దాన్ని నువ్వు అనుభవించడానికి సిద్ధంగా ఉన్నావా?
అవును, దాన్ని తప్పించుకోవటమే చాలా గొప్ప ప్రధానము. ఆ యొక్క తెగులు నుంచి బయటపడటము, ఆ తెగులు నుంచి మనం బయటకు వచ్చి దేవుని యొక్క రక్షణ, దేవుని యొక్క కాపుదలలో, దేవుని యొక్క పరిరక్షణలో మనం కాపాడబడాలి. దేవుని యొక్క దూతలు అనగా దేవుని యొక్క ఆ తెగులు తెస్తున్న ఒక్కొక్క దూతలు, దేవుని యొక్క దూతలు చేత మనము ఆ తెగులు నుండి కాపాడబడుతూ ఎవరైతే దేవుని ధిక్కరించారో ఆయన యొక్క ధర్మశాస్త్రాన్ని, బైబిల్ ఆరాధనను ఎవరైతే తృణీకరించారో అట్టి వారి మీదకి అవి రాబోతున్నాయి. ప్రియమైన నా సహోదరి సహోదరుడా, ఇవి ఏవో కలిబుల్లి మాటలు కాదు, కాలక్షేప మాటలు కాదు, మిమ్మల్ని మెప్పించే మాటలు కాదు. దేవుడు ఇదే చెప్పమన్నాడు కడవరి కాలంలో. ఇది అంత్యకాల త్రిదూత వర్తమానము, ఇది అంత్యకాల వర్తమానము, ఇది ఎండ్ టైం మెసేజ్. కనుక ఇది గ్రహిస్తావా? మనసు పూర్తిగా దీన్ని నమ్ముతావా? నమ్మితే నువ్వు ఎంతో ధన్యుడవు. నమ్మితే రక్షించబడిన వారిలో నువ్వు మొదటి వాడవుతావు. దేవుని చేత రక్షించబడిన ప్రజల్లో నువ్వు ప్రథమ ఫలమవుతావు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. పౌలు ఈ పునరుద్ధానాన్ని గురించి మరి తెస్సలోనికి రాసిన పత్రిక, మొదటి తెస్సలోని పత్రిక నాలుగు అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు ఎంత చక్కగా వివరించాడో చూడండి. అవును, దేవుని ప్రజలు దేవుని నమ్మటం అంటే నిత్య జీవాన్ని అంగీకరించటం, ప్రభుతో నిత్యత్వం ఆయనలో ఉండటం, ఆయనతో కలిసి జీవించటం. యేసుప్రభువారు మత్తయి సువార్త ఇరవై ఎనిమిది అధ్యాయంలో చెప్పాడే, సదాకాలం నేను మీతో కూడా ఉంటాను. అంటే దేవునితో మన సహవాసం, దేవునితో కలిసి ఉండటం, దేవునితో కలిసి రాజ్య పరిపాలన చేయటం, దేవునితో కలిసి దేవుని యొక్క తీర్పరిలో మన వంతుగా మన పాత్ర పోషించటం. దేవునికి స్తోత్రం. ఆయన నమ్మిన నీవు నేను మనము ఆయన సన్నిధానములో మనం పశ్చాత్తాపడి పాప క్షమాపణ పొంది ఆయన బిడలంగా, ఆయన వారసులముగా సాగిపోవలసిన వారమైంటున్నాం. అయితే యోహాను సువార్త పదకొండు అధ్యాయం ఇరవై ఐదో వచనంలో యేసుక్రీస్తు ప్రభువారు చక్కటి వాగ్దానాన్ని మనకిచ్చి ఉన్నాడు. ఆ దినమందు నెరవేర్చబడుతుంది ప్రభు యొక్క రాకడ రోజున. నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును, అవును, చనిపోయిన నీతిమంతులు క్రీస్తు ప్రభు రెండవసారి వచ్చినప్పుడు లేపబడతారు. దేవునికి స్తోత్రం. ఎంత సంతోషకరమైన ఎంత సంతోషకరమైన విషయం అండి. సుమారు డెబ్బై సంవత్సరాల క్రితము మా గ్రామంలో దేవుని యొక్క వాక్యపు వెలుగు వచ్చింది. అక్కడ చాలామంది దైవజనులు పనిచేశారు, సువార్త పరిచర్య చేశారు. ఈ డెబ్బై సంవత్సరాల కాలములలో సుదీర్ఘంగా నా సుమారు నలభై సంవత్సరములు సువార్త పరిచర్య చేసిన డాక్టర్ కొల్లాబత్తుల Daniel గారు, వారు గోదావరి జిల్లా లక్కవరం వాస్తవులు. వారు మా స్థలానికి వచ్చి వైద్య సేవ చేస్తూ, వైద్యము చేస్తూ దేవునికి సువార్త పరిచర్య ప్రకటించాడు. అయితే తా తనకి తొంభై ఏడు సంవత్సరాల వయసు వచ్చినప్పుడు తనకంటే ముందు తన భార్య చనిపోయింది, తర్వాత తాను చనిపోయాడు కొంతకాలానికి. అయితే ఈ నలభై సంవత్సరములు ఆ యొక్క గ్రామంలో, ఆ చుట్టుపక్కల ప్రాంతములలో దేవుని యొక్క రాకడ సువార్తను చెప్పారు వాళ్ళు. ఆయన గారు చెప్పారు. అయితే ఆయన నమ్మిన నమ్మకం, ఆయన చెప్పిన మాట ఏంటంటే, నేను కానీ నా భార్య డాక్టర్ గారు చనిపోయినప్పుడు మమ్మల్ని మా ఊరికి తీసుకెళ్ళొద్దు, మా ఊరికి తీసుకెళ్ళొద్దు, మమ్మల్ని ఇక్కడే చనిపోయినప్పుడు ఇక్కడే సమాధి చేయండి. ఎందుకో తెలుసా? ప్రభు రెండో రాకడ వచ్చినప్పుడు, కడబోర మ్రోగినప్పుడు ఇక్కడి నుంచే నేను లేగవాలి. ఈ ప్రజలకి నేను చెప్పిన ఆ సాక్ష్యం వీళ్ళు కల్లార చూడాలి. ఎందుకంటే ప్రభు రెండో రాకడ వచ్చినప్పుడు ప్రతి నేత్రం చూస్తాయని ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయము పదకొండవ వచనములో చెప్పబడి ఉంది. యేసు ప్రభువారు ఏ రీతిగా పరలోకానికి వెళ్ళాడో అదే రీతిగా వస్తాడు, ప్రతి నేత్రాలు ఆయన్ని చూస్తాయనుంది. కనుక ఆ రోజున నేను వీళ్ళకి సువార్త చెబితే నేను నమ్మిన నమ్మకానికి వీళ్ళు చాలా మంది తృణీకరించారు. దీనికి సాక్షిగా నేను ఇక్కడి నుంచే ఈ ప్రజల్ని నేను చూడాలా, నేను లేకటం ఈ ప్రజలు చూడాలా.
కనుక నన్ను మా ప్రాంతాన్ని తీసుకెళ్ళొద్దు, ఇక్కడే అంటే నేనుండే నివాసము చేసే నా గ్రామంలోని వారికి సమాధి చేయబడే ఇద్దరు, మరి డాక్టర్ గారు డాక్టర్ గారు సమాధి మరి మా గ్రామంలోనే, మరి మా యొక్క స్కూల్ బిల్డింగ్ అలాగే చర్చి క్యాంపస్లోనే ఉన్నాయి. ఎంత గొప్ప విశ్వాసం, ఎంత గొప్ప నిరీక్షణ, ఎంత గొప్ప నమ్మకం. యోబు గారు చెప్పినట్టుగా నా శరీరము కుళ్ళిపోయినా, చీకుపట్టిపోయినా, నా దేహము ఏమాత్రం ఇలాగ మట్టిగా మట్టిలో కలిసిపోయినా నా దేవుడు నా విమోచకుడు సజీవుడనియు, నేను ఆయన నా కళ్ళార చూస్తానని, ఆయన రెండో రాకడ వచ్చే ఆ సన్నివేశాన్ని భక్తుడైన యోబు గారు ఎప్పుడు ముందే క్రీస్తు పూర్వమే ఆయన నిరీక్షించి ఉన్నాడు. బైబిల్ భక్తులందరికీ, దేవుని నమ్మిన భక్తులందరికీ గొప్ప నిరీక్షణ ఏంటంటే, నేను ప్రభుని చూస్తాను, ఆయన రెండో రాకడలో నేను సజీవంగా ఆయన ఎదుర్కొంటాను, నేను దేవుని యొక్క సన్నిధిలో చేరతాను, ప్రభుతో కలిసి ఉంటాము. నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు. అందుకనే యోహాను సువార్త పదకొండు అధ్యాయం ఇరవై ఐదో వచనంలో ప్రభు చెప్తూ ఉన్నాడు, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకుతాడు. బెతానియా గ్రామంలో ఉంటున్న మార్తా మరియమ్మ సహోదరుడు లాజరు చనిపోయాడు. అప్పటికే నాలుగు రోజులైంది. యేసు ప్రభువారు అతన్ని బ్రతికించాడు సమాధి నుంచి. అలాగే మనము కూడా ఒకనొక దినమున మనము మహిమ ఈ యొక్క దేహాన్ని విడిచిపెట్టి మహిమ శరీరముతో ఆయన మనం ఎదుర్కొనబోతూ ఉన్నాం. అవును ప్రియమైన వారలారా, మనమందరము ఆయన రాకడలో పాల్పొందు కనుక రాకడ సమీపించింది. మనం ఇంకా నిర్లక్ష్యము, ఆలసత్వము వదిలిపెట్టి, ఈ లోక ఐహిక విచారాన్ని విడిచిపెట్టి పై ఉన్న వాటినే వెతుకుతూ రాజుల రాజు ప్రభుల ప్రభువుగా యూదా కొదమ సింహముగా రాబోతున్న ఆ క్రీస్తు ప్రభువాన్ని ఎదుర్కోవటానికి మనం ఎల్లవేళలా సిద్ధముగా ఉండాలి. ప్రార్థనతో విశ్వాస సిద్ధంగా ఉంటారని దేవుడు మిమ్మల్ని అందరినీ ఆ రీతిగా సిద్ధపరచాలని మనసారా కోరుకుంటున్నాను. చిన్న ప్రార్థన, కళ్ళు మూసుకోండి. ప్రేమగల తండ్రి, ఈ మొదటి పునరుద్ధానంలో పాల్గొన్న వారు ధన్యులు అని చెప్పావు. ఈ మొదటి పునరుద్ధానంలో పాలు పొందటే భాగ్యము మాకందరికీ దయచేయండి. వాక్యం విన్న ప్రతి బిడ్డలను దీవించి ఆశీర్వదించండి. షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేసిన బిడ్డలను ఆశీర్వదించండి. ఈ వాక్యం ఎంతమంది బిడ్డలు విన్నారో వారి అవసరతలు, వారి వ్యాధి బాధలు, వారి సమస్యలు తీసివేసి మీ రాకడకై వీళ్ళందరినీ మీరు సిద్ధపరచమని యేసుక్రీస్తు దివ్యనామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికి వందనాలు. సెలవు తీసుకుందాం. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.